Hi, my name is Gautam, and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri, and doctor name is like Nageswara Rao, and the clinic name is Neocare Homeopathy.
జయ గురుదేవ దత్త. నమో నారసింహాయ నమః. గురవే సర్వలోకానాం భజతే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. జ్ఞానానందమయం దేవ తన్మలద్బడకాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురుసాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుపాదుకేభ్యో నమః. మనము మే నెల నుండి గురుడు వృషభంలోకి సంచరిస్తున్నాడు. అంటే వృషభంలోకి సంచరించడం వల్ల గురుడు ప్రత్యేకమైన ఫలితాలు మనం ఏమేమి ఉండకపోతుందో తెలుసుకుందాం. కామన్గా ఏ రాశికైనా సరే గురుడు కనుక వృషభంలోకి ప్రవేశించినప్పుడు వారి యొక్క స్థితి ఉన్నత స్థితికి వెళ్ళడము, ధన సంపాదన అధికంగా ఉండడము, సకల సంపదలు సమృద్ధిగా అనుభవించడము, గురుడు వృషభంలోకి రావడం వల్ల జరిగే ఉపయోగాలు చాలా విశేషాలు ఉన్నాయన్నమాట. చాలా మంచి చేస్తుంటాడనమాట. మే నుండి జరిగేటువంటి ఉపయోగాల్లో గురుడు అందరికీ కూడా చాలా విశేషంగా మంచి చేస్తుంటాడు. పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అవ్వడము, వివాహమైన వాళ్ళకి దాంపత్య సుఖము, సంతానం సంతానము, అన్యోన్య దాంపత్యము, అన్ని సకల భోగాలు కూడా ఇస్తుంటాడట. అందుకని వృషభంలో ఉన్న శుక్రుడు చాలా విశేషకారకుడు. ఎందుకంటే అక్కడ శుక్రుడు ప్లస్ ఎవరింట్లోకి వెళ్తున్నాడు? శుక్రుడింట్లోకి వెళ్తున్నాడు. గురుడు శుక్రుడింట్లోకి ప్రవేశిస్తున్నాడు. అంటే శుక్రుడింటి ఎలా ఉంటుందంటే, శుక్రుడి అంటే సుఖభోగాలు లోటు లేకుండా ఉండటం, సకల సంపదలు అష్టభోగాలు కలిసి ఉండటం, అలా కలగడం. అలానే మనకి ఈ శుక్రుడు ఒక ఇంట్లోకి గురుడు ప్రవేశించినప్పుడు కలెక్టర్ అవ్వడం, లేదా మంచి మంచి ఉన్నత స్థితిలోకి వెళ్ళడం, మంచి మంచి విద్య నేర్చుకోవడం, అంటే వీళ్ళు మంచి మహాప్రజ్ఞావంతులు అవ్వడం, అందరి ముందు కీర్తి బాగా రావడం, అలానే కుటుంబంతో కలిసిపోవడం, వీళ్ళు ప్రపంచ విషయాలు అన్నింటినీ కూడా వీరు తెలుసుకోవడం, అంటే గొప్ప గొప్ప ఆలోచన విధానం పెరగడం, ఇవన్నీ కూడా గురుడు యొక్క అవకాశం. గురుడు విద్యావేత్త కనుక, మంచి జ్ఞానకారుడు కనుక, అలాంటి శుక్రుడితో కలిస్తే ఇంకా విశేషమైన జ్ఞానం కలుగుతుందన్నమాట. మీకు మంత్రతంత్రోపాసన చేసే వాళ్ళకి ఈ సమయంలో కనుక గురుడు వృషభంలో ప్రవేశించిన సమయంలో ఆయన కొన్ని నెలలు ప్రస్తుతం ఉంటున్నాడు కదా, అందుకని ఈ సమయంలో ఉన్న మూమెంట్లోనే గురుడు శుక్రుడింట్లో కలిసి ఉన్నంతసేపు మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఏ మంత్రాన్ని జపం చేసినా సరే ఏ అనుష్ఠానం చేసినా, ఏ తాంత్రిక విద్యలు నేర్చుకున్నా సరే ఇవి త్వరగా సిద్ధిస్తాయి. ఎందుకంటే గురుడు విద్యావేత్త, శుక్రుడు విద్యావేత్త కనుక ఇద్దరు విద్యలు కనుక కలిసి ఉన్నప్పుడు అనేక విద్యలు నేర్చుకోవడానికి అవకాశం కలుగుతుంది. ఆ విద్యల ద్వారా మీరు మంచి పేరు సంపాదించిన అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలామందికి ప్రతి గురువు దగ్గర ఉపదేశం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఏ సమయంలో తీసుకుంటే మంత్రసిద్ధిస్తుందో అంటే ఈ గురుడు శుక్రుడు ఎప్పుడైతే కలిసి ఉన్న సమయం, ఆ సమయంలో కనుక మంత్రోపాసన తీసుకున్న వాళ్ళకి ఎలాంటి మంత్రమైనా సిద్ధిస్తుంది. ఆ మంత్రసిద్ధి ద్వారా త్వరగా మీరు దేన్నైనా సరే మనకు కావాల్సిన అవకాశంగా మార్చుకోవచ్చు. ఆ మంత్రసిద్ధి ఈ సమయంలో కలుగుతుంది. అందుకని ఏ మంత్రోపాసనైనా ఈ సమయంలోనే తీసుకోవాలి. అందులో ఈ సమయంలో గురువుని కలవాలి. ఈ శుక్రుడు గురుడు కలిసిన సమయంలో గురువుని దర్శనం చేసుకున్నా, చదువు రాని వాళ్ళు కనుక ఈ సమయంలో కనుక అక్షరాభ్యాసం చేసుకున్నా, లేదా ఈ సమయంలో కనుక సరస్వతి ఉపాసన చేసినా, దక్షిణామూర్తి ఉపాసన చేసినా, లేదా హయగ్రీవ ఉపాసన చేసినా ఈ సమయంలో మంత్రసిద్ధి కలుగుతుంది. ఎందువల్ల అంటే ఈ గురుడు శుక్రుడు కాంబినేషన్ ఉన్నంతసేపు అన్ని యోగాలు కలుగుతుంటాయి. అందుకు గురుడు ఈ వృషభంలో ఉన్న సమయం మొత్తాన్ని మీరు సద్వినియోగం చేసుకున్న వాళ్ళకి చాలా అదృష్టవంతులు. ఈ సమయంలో పుట్టిన వారు కూడా చాలా అదృష్టవంతులు. అంటే మహాప్రజ్ఞ గలవాళ్ళు అవుతారని. అంటే వీళ్ళకున్న జ్ఞానము అతీంద్రియ శక్తులు ఎవరికి ఉండవని భావన. అంత శక్తులు ఈ సమయంలో వస్తాయి. ఎందుకంటే గురుడు సాక్షాత్ శుక్రుడింట్లో ప్రవేశించడం ఈ సామాన్యమైనటువంటి ప్రయోగం కాదు ఇది. కనుక ఎవరు ఊహించినటువంటి ప్రయోగాలు అన్నమాట. అంటే ఎవరికి థాట్ తెలియదు. అంత జనాలు ఇప్పుడు పుట్టబోయే పిల్లలు కూడా చిన్న చిన్న పిల్లలు తెలివిగా పుడుతున్నారు. కానీ ఈ సమయంలో పుట్టిన పిల్లలు మాత్రం అందరికన్నా మహామేధావులు. వీరు తప్పనిసరిగా వీరు ఉన్నత స్థితిలో వెళ్ళడానికి అవకాశం ఉంది. వీళ్ళ సేవలు ప్రభుత్వం వాడుకుంటుందట. అంటే ఏంటంటే వీళ్ళ మాటలు ప్రభుత్వం విని వీళ్ళ ద్వారా కొంత సలహాలు తీసుకోవడము, వీళ్ళ ద్వారా తయారు చేసిన వస్తువులు తీసుకోవడము, వీళ్ళ ద్వారా ప్రపంచ విషయాలు తెలుసుకోవడము, వీళ్ళు రాజకీయ నాయకులు కూడా వీళ్ళ సలహాలు తీసుకోవడం జరుగుతుంది. అంటే ఈ సమయంలో పుట్టిన వాళ్ళు శుక్రుడు ఇంట్లోకి గురుడు ప్రవేశించి ఉన్నప్పుడు, అలానే శుక్రుడు కూడా కలిసి ఉన్నప్పుడు జరిగే ప్రయోగాలు ఇలాంటివి చాలా విశేషమైనటువంటి, ఇది మనం ఊహించడానికి అందనటువంటివి. ఈ సమయంలో పుట్టిన వాడు మంచి ప్రజ్ఞావంతుడు, అందగాడు, మంచి శౌర్యవంతుడు, అలానే ప్రతి విషయాన్ని త్వరగా గ్రహించగలడు, అంటే కుశాగ్ర బుద్ధి గలవాడు అంటుంటామట. కనుక గురుడు ఈ వృషభంలో ప్రవేశించడం సామాన్య విషయం కాదు ఇది. కానీ ఇద్దరికి ఇలాంటి ఈ సమయంలో కనుక పుట్టి ఈ సమయంలో పుట్టినట్టు వారు, అదే కాకుండా ఈ గురు శుక్రుడు కాంబినేషన్ పుట్టిన వాళ్ళు అన్న సమృద్ధి బాగా కలుగుతుంది. అంటే మంచి ఇష్టమైన ఆహారాన్ని కూడా భుజించగలుగుతుంటారు. అదొకటే కాదు, విద్యల్లో ఎన్ని రకాల విద్యలు ఉన్నాయో ఈ గురుడు శుక్రుడు కలిసి ఉన్న సమయంలోనే బయటపడుతూ ఉంటాయి. అలాంటి వ్యక్తులు పరిచయం అవుతూ ఉంటారు కూడా. మనకి చాలా విశేషమైన ఆలోచనలు ఆ సమయంలో కలుగుతుంటాయి. ఇంకా ఉన్నత స్థితికి వెళ్ళాలంటే ఏం చేయాలి, కొత్త కొత్త ప్రణాళికలన్నీ కూడా ఈ సమయంలో కలుగుతుంటాయి. అందుకని ఈ సమయాన్ని ఎవరు వృధా చేయకండి. గురుడు శుక్రుడింట్లో ప్రవేశించిన సమయంలో ఉన్న నాళ్ళు కూడా మీరు తప్పనిసరిగా అన్ని విద్యలు నేర్చుకోండి.
అలానే దక్షిణామూర్తి స్మరణ చేయండి. అలానే శుక్రాచార్యులను స్మరణ చేయండి. తద్వారా సకల సంపదలు అష్టభోగాలు కలుగుతుంటాయి. జై గురుదేవ దత్త. జై గురుదేవ దత్త. నమో నారసింహాయ నమః. గురవే సర్వలోకానాం భేషజే భవరోగిణాం నిధే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. జ్ఞానానందమయం దేవ నిర్మలస్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవోపాస్మహే. అస్మద్గురుపాదికేభ్యో నమో నమః. మనం మొట్టమొదటిసారిగా రాశుల్లో మే నుండి గురుడు మారుతున్నాడు కనుక, వృషభంలోకి వస్తున్నాడు కనుక ఈ మొత్తం 12 రాశులకి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. మొట్టమొదటిగా మేషరాశి. మేషరాశి ఎలా ఉండబోతుందో మనం వివరణిద్దాం. జయ గురుదేవదత్త. అస్మద్ గురుపాదుకేభ్యో నమో నమః. హయగ్రీవాయ నమః. వాగీశ్వర్యే నమః. గణపతయే నమో నమః. దత్తాత్రేయాయ నమః. మనం తెలుసుకోబోయే మొదటిది మేషరాశి గురించి. మేషరాశి వారికి వృషభంలోకి గురుడు ప్రవేశిస్తున్నాడు కనుక మేషరాశి వారికి గృహయోగము, ధనయోగము, సంపదలు సమృద్ధిగా కలిసి రావడము, అలానే బంధువులతో కలిసి ఉండడము, సర్వసుఖాలు అనుభవించడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఆర్థికపరంగా చాలా సమృద్ధిగా ఉంటారు. కావాల్సిన ధనంతో సమృద్ధిగా సుఖంగా ఉండగలుగుతారు. ఎందుకంటే మేషంలోకి ఎప్పుడైతే మేషం నుండి వృషభంలోకి గురుడు ప్రవేశించడం వల్ల గురుడు అన్ని ప్లేసుల్లో యోగిస్తాడు కనుక మేషరాశి వారికి సమృద్ధిగా యోగిస్తాడు. మరి వృషభం మరి గురుడికి అనుకూలమైన స్థానం కాదా, అవునా కాదా అని డౌట్ వస్తున్నది. అంటే మనం ఈ వృషభంలో మాత్రం శుక్రుడింట్లో ఎప్పుడు గురుడు యోగిస్తాడు. మీనంలో ఎలా అయితే గురుడు శుక్రుడితో కలిసి ఉన్నా మీనంలో శుక్రుడు ఉచ్చపడతాడో అలానే వృషభంలో కూడా శుక్రుడింట్లో కనుక గురుడు రావడం వల్ల చాలా ఉన్నత స్థితి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అది ఒకటే కాకుండా అనేక విద్యలు నేర్చుకుంటూ ఉంటారు. అదొకటే కాదు, ఇంకా విశేషం ఏంటంటే మంచి ప్రజ్ఞావంతులు అవుతారు. అదే రాజకీయ నాయకులకి అయితే ఉన్నత పదవి లభిస్తుంటుంది. ఈ మేషంలో కనుక ఆ ప్రభావంలో వృషభంలో శుక్రుడు ప్రవేశించడం వల్ల ఈ మేషరాశి వారికి చాలా విశేషమైన లాభాలు ఉన్నాయి. సంపదలు, అష్టభోగాలు కలిసి వస్తుంటాయి. సుఖంగా జీవితం సుఖంగా ఉంటుంది. కాకపోతే శని సంచార ప్రభావరీత్యా లాభం అనేది ఎంత చూసినా లాభం అనేది అందలేకపోతుందన్నమాట. విద్యాపరంగా బాగున్నా, కుటుంబంలో అన్నీ బాగున్నా లాభం అనేది కొంత ఇబ్బందిగా అనిపిస్తుంటుంది. వృత్తిపరమైన కొన్ని సమస్యలు ఉంటుంటాయి. దాన్ని మనం గుర్తుపెట్టుకొని ఏం చేయాలంటే శని అనుకూలంగా చేసుకోవడం మంచిది. శని శ్లోకం చదువుకోవడం కానీ లేదా శనికి ప్రదక్షిణ చేయడం వల్ల చేస్తే వృత్తిపరమైన అభివృద్ధి బాగుంటుంది. మీకు కీర్తిపరంగా ధనపరంగా అన్నీ బాగున్నా వృత్తిలో మాత్రం కొంచెం సమస్యలు, అది ఎక్కువ లాంగ్ టైం ఉండడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి కనుక జాగ్రత్త పడాల్సి వస్తుంది.
తర్వాత మనము ఈ మేషరాశి వారికి శుక్ర సంచారం బాగుంది, అలానే బుధగ్రహ ప్రభావం బాగుంటుంది. జీవితంలో అనేక కొంచెం చిన్న చిన్న వాటి ఉద్యోగపరమైన సమస్యలు ఒకటే తప్ప మిగతా ఏ పరమైన సమస్యలు లేకపోవడం వల్ల జీవితంలో ఉన్నత స్థితి పొందడానికి అవకాశాలు ఉంటాయి. కానీ మేషరాశి వారికి అన్ని విధాలా బాగుంది. కొంచెం శని శ్లోకం చదువుకుంటే సర్వత్రా సుఖంగా ఉండగలుగుతారు. తర్వాత మనం ఈ మేషరాశి గురించి చెప్పుకోవాలంటే మేషరాశి వారికి స్వసిద్ధమైనటువంటి ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే కామన్గా కొంచెం మూర్ఖంగా, మొండితనంగా, తను అనుకున్నది జరగాలి, పట్టుదల ఇవన్నీ ఉంటాయి. ఎప్పుడైతే కనుక వృషభంలోకి గురుడు ప్రవేశిస్తాడో రాశికి ప్రభావరీత్యా సహజమైన భాగ్యాధిపతి అంటే ధనకారుడు కనుక ఆయన న్యాచురల్ ధనస్థానంలో ఉండడం వల్ల ఈ రాశి వారికి విపరీత రాజయోగం అని చెప్పచ్చు. ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుంటుందని చెప్పచ్చు. కాకపోతే సంవత్సరం కన్నా కూడా గురుడు ఆ స్థానంలో ఉన్నంతవరకు మాత్రం మంచి యోగాన్ని పొందగలుగుతారు. అది మాత్రం మంచి యోగాన్ని ఇస్తుందని తెలుసుకోవచ్చు.